Hello everyone, welcome back to V R R tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం మనం తెలుగులో చాలా సాధారణంగా మాట్లాడుకునే కొన్ని పదాలను తీసుకుని వాటిని హిందీలో అలాగే ఇంగ్లీష్లో ఏమంటారు అని తెలుసుకుంటూ మనం ప్రాక్టీస్ చేద్దాం. అంటే మొదటిసారి ఒక పదం వచ్చినప్పుడు మీకు అది కొత్తగా నేర్చుకుంటారు. ఓకే, నెంబర్ ఆఫ్ టైమ్స్ మళ్ళీ మళ్ళీ అదే ర్యాండమ్గా వస్తూ ఉంటుంది అక్కడక్కడ. సో ఆ టైంలో మీరు ఏంటంటే మీకు రీకలెక్ట్ అయిపోతుంది అనమాట, మళ్ళీ రివైజ్ అయిపోతుంది, రివిజన్ చేసుకున్నట్టు అవుతుంది. సో అలా మనం ఒక పదం నేర్చుకుంటూ దాన్ని మళ్ళీ మళ్ళీ కొద్దిసేపటి తర్వాత మళ్ళీ రివైజ్ చేసుకుంటూ చక్కగా మనం ప్రాక్టీస్ చేద్దాం. స్టార్ట్ చేద్దాం. ఈ రోజు మన ఫస్ట్ వర్డ్ ఈ రోజు మన ఫస్ట్ వర్డ్ ఆజ్ఞాదేనా. ఏంటది? ఆజ్ఞాదేనా. ఆజ్ఞాదేనా అంటే ఏంటి? ఆజ్ఞాదేనా అంటే ఆజ్ఞాపించడం అనమాట. ఆజ్ఞాపించుట, ఆర్డర్ చేయడం, ఏదైనా కూడా ఆర్డర్ ఇవ్వడం, టు కమాండ్ ఆర్ ఆర్డర్, ఆజ్ఞాదేనా. నెక్స్ట్ కాట్నా. కాట్నా కాట్నా కా మతలబ్ కోయడం, కోయడం అనమాట. ఏదైనా కొయ్యడాన్ని మనం కాట్నా అంటాం. కట్ చేయడం. ఓకే, కాట్నా అంటే కొయ్యడం అనే అర్థం వస్తుంది, కట్ చేయడం అనే అర్థం వస్తుంది, అలాగే కొరకడం అనే అర్థం కూడా వస్తుంది అనమాట. కొర కొరకడం లేదా ఏదైనా పాము లాంటిది కాటు వేయడం, కుట్టడం అనే అర్థాల్లో కూడా కాట్నా యూజ్ చేస్తాం అనమాట. మచ్చర్ కాట్నా. ఓకే, అలాగే సాంప్ కాట్నా, సాంప్ కాట్నా అనొచ్చు, లేదంటే డస్నా అని కూడా చెప్తాం అనమాట. డస్నా అనేది కూడా మనం యూజ్ చేస్తూ ఉంటాం. అంటే కాటు వేయడానికి డస్నా అని కూడా చెప్తూ ఉంటాం. ఓకే, మచ్చర్ కాట్నా అంటే దోమ కుట్టడం. ఇలా కాట్నా అంటే కట్ చేయడం, కుట్టడం, కోయడం. ఓకే, ఇలాంటి అర్థాల్లో మనం కొరకడం, ఇలాంటి అర్థాల్లో మనం కాట్నాని యూజ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ అరబీ. అరబీ అరబీ అంటే చామదుంప, కొలకేసియా. కొలకేసియా చామదుంప, కొలోకేసియా చామదుంప, అరబీ చామదుంప. ఓకే, మనం తినే ఫుడ్ ఐటమ్స్ కంపల్సరీ మనం నేర్చుకోవాలి. ఒక లాంగ్వేజ్ మనం నేర్చుకుంటున్నాం అంటే హిందీ అండ్ ఇంగ్లీష్లో మనం చామదుంపను ఏమంటారో తెలుసుకున్నాం. అరబీ, అరబీ అంటే చామదుంప, కొలోకేసియా, కొలోకేసియా. నెక్స్ట్ అనురోధ్ కర్ణా. అనురోధ్ కర్ణా. అనురోధ్ కర్ణ అంటే అర్థం ఏంటంటే బ్రతిమలాడడం అనమాట. టు రిక్వెస్ట్, రిక్వెస్ట్ చేయడం. ఎవరినైనా కూడా రిక్వెస్ట్ చేయడాన్ని మనం అనురోధ్ కర్ణ అంటాం. అనురోధ్ కర్ణ. ఓకే, ఉన్హే అనురోధ్ కరో, వాళ్ళని ఆ రిక్వెస్ట్ చెయ్యు. ఉన్హే అనురోధ్ కరో, వాళ్ళని రిక్వెస్ట్ చెయ్యు. ఓకే, సో ఇలా మనం చెప్పొచ్చు. నెక్స్ట్ ఉక్సానా యా భడక్నా. ఉక్సానా యా భడక్నా, ఈ రెండిటికి అర్థం ఏంటంటే ఉసికొలపడం, ఓకే, లేదనుకుంటే రెచ్చగొట్టడం అనే అర్థాల్లో మనం తీసుకోవచ్చు అనమాట. రెచ్చగొట్టడం, to provoke, to provoke someone, provoke చేయడం అంటే రెచ్చగొట్టడం అనమాట. ఓకే, ఉక్సానా యా భడక్నా అని చెప్తాం. గరం కర్ణ అని కూడా చెప్పొచ్చు. అంటే కోపం రప్పించడం, రెచ్చగొట్టడం అనే అర్థాల్లో గరం కర్ణ అనేది కూడా యూజ్ చేస్తాం మనం. ఓకే, ఉక్సానా యా భడక్నా అంటే రెచ్చగొట్టడం అనమాట, ప్రోవోక్ చేయడం. ఓకే, నెక్స్ట్ ముద్రక్, ముద్రక్, ముద్రక్ అంటే ఎవరు? ముద్రక్ అంటే ప్రింటర్ అన్నమాట. ప్రింటర్, ప్రింట్ చేసే వాళ్ళని హిందీలో ముద్రక్ అంటాం. మనం చేసే వృత్తుల్ని కంపల్సరీ తెలుసుకోవాలి, హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ ఏదైనా కూడా. మనం ఏ భాష నేర్చుకుంటున్నామో ఆ భాషలో ఇలా ముద్రించే వాళ్ళని ప్రింటర్స్ని ఏమంటారు, ఎడిటర్స్ని ఏమంటారు, ఒక రైతుని ఏమంటాం, ఒక గృహిణి గృహిణిని ఏమంటాం, ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకోవాలన్నమాట. ఎవరి గురించి మనం మనం చెప్పాలనుకున్నప్పుడు, వాళ్ళ వృత్తి ఏంటో చెప్పాలనుకున్నప్పుడు మనం ప్రాపర్గా చెప్పగలుగుతాం. ఓకేనా? సో ముద్రక్, ముద్రక్ అంటే ఎవరు? ప్రింటర్, ప్రింట్ చేసేవాళ్ళు అనమాట. ప్రింటింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ముద్రక్ అని చెప్పొచ్చు వాళ్ళని. నెక్స్ట్ ఉల్టీకరణ, ఉల్టీ ఉల్టీకరణ, ఉల్టీకరణ, ఉల్టీకరణ అంటే వాంతి చేసుకోవడం అనమాట. ఏంటి ఉల్టీకరణ అంటే? వాంతి చేసుకొనుట, వాంతి చేసుకోవడం, టు వామిట్, టు వామిట్, వాంతి చేసుకోవడం. నెక్స్ట్ అనురోధ్ కర్ణ, అనురోధ్ కర్ణ ఆల్రెడీ వచ్చింది కాబట్టి మీకు తెలుసు. ఓకే, సో అనురోధ్ కర్ణ అంటే ఏం చెప్పుకున్నాం? బ్రతిమలాడుట, to request. Okay, first time వచ్చినప్పుడు మీరు నేర్చుకుంటారు, సెకండ్ టైం వచ్చినప్పుడు మీరు రివైజ్ చేసుకుంటారు. ఎస్. నెక్స్ట్ జ్యోతిష్, జ్యోతిష్, జ్యోతిష్ అంటే ఎవరు? జ్యోతిష్ అంటే జ్యోతిష్యుడు, ఆస్ట్రాలజర్, ఆస్ట్రాలజర్, ఆస్ట్రాలజర్ని మనం జ్యోతిష్ అంటాం హిందీలో. ఉధార్ లేనా, ఉధార్ లేనా. ఓకే, హిందీలో ఉధార్ అంటే అర్థం ఏంటంటే అప్పు అన్నమాట. లేనా అంటే తీసుకోవడం, ఉధార్ లేనా అంటే అప్పు తీసుకోవడం అని అర్థం వస్తుంది. టు బారో, టు బారో, బారో చేయడం అనమాట, అప్పు తీసుకోవడం. ఓకే, ఎవరి దగ్గర నుంచి కూడా టు బారో, అప్పు తీసుకోవడం, ఎరువు తీసుకోవడం అనే అర్థాల్లో మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ భోజ్ డోనేవాలా లేదా కూలీ, భోజ్ డోనేవాలా లేదా కూలీ అంటే అర్థం ఏంటి? బరువు మోసే వాళ్ళని భోజ్ డోనేవాలా అంటాం, వీళ్ళని కూలీ అని కూడా చెప్తూ ఉంటాం మనం. ఓకే, భోజ్ అంటే బరువు అనమాట, భోజ్ అంటే బరువు, బర్డన్ లేదా బరువు అని చెప్పొచ్చు. డోనేవాలా, డోనేవాలా అంటే మోసేవాళ్ళు, ఢోనేవాలా మోసేవాళ్ళు, ఢోనా అంటే మోయడం, ఢోనేవాలా అంటే మోసేవాళ్ళు, భోజ్ డోనేవాలా అంటే బరువు మోసేవాళ్ళు. పోటర్, పోటర్. నెక్స్ట్ కామ్ కర్నా, కామ్ కర్నా ఆప్ సభీ జాన్తే హోంగే, మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఇది. పని చేయడం, కామ్ అంటే పని, కర్ణ అంటే చేయడం, రెండింటిని కలిపితే కామ్ కర్ణ అంటే పని చేయడం, to work, to work. Okay, next చౌకీదార్, చౌకీదార్, చౌకీదార్ అంటే ఎవరు? చౌకీదార్, చౌకీదార్, చౌకీదార్ అంటే కాపలా కాసేవాడు, కాపలా కాసేవాడు, వాచ్మ్యాన్ అనమాట, వాచ్మ్యాన్. ఓకే, వాచ్మ్యాన్ మనం ఏమంటాం? చౌకీదార్ అంటాం. ఓకే, నెక్స్ట్ చాకర్ లేదా బాయ్రా. చాకర్ లేదా బాయ్రా అంటే ఏంటి? చాకర్ లేదా బాయ్రా అంటే సర్వెంట్ అనమాట, సేవకుడు. సేవకుడు, సర్వెంట్ని మనం ఏమంటాం? చాకర్ లేదా బాయ్రా అని చెప్తాం. అదే నౌకర్ అని కూడా చెప్తూ ఉంటాం. నౌకర్ అంటే నౌకరు. ఓకే, నౌకర్ అంటే నౌకరు, నౌకరీ అంటే ఉద్యోగం. మళ్ళీ అది గుర్తుపెట్టుకోవాలి మీరు. నౌకర్ అంటే సేవకుడు, నౌకరీ నౌకరీ అంటే ఉద్యోగం. ఓకే, నౌకరాణి అంటే సేవకురాలు. నౌకర్ నౌకర్ అంటే సేవకుడు. ఓకే, నౌకరీ అంటే ఆ ఉద్యోగం. నౌకరాణి నౌకరాణి అంటే పని మనిషి అనమాట, పని మనిషి. నౌకరాణి పని మనిషి. ఓకే, పని ఆమె. ఉధార్ దేనా. ఉధార్ అంటే ఏం చెప్పుకున్నాం ఇంతకుముందు? అప్పు అని చెప్పుకున్నాం. దేనా అంటే ఇవ్వడం. ఇంతకు ముందు వచ్చిన వర్డ్ ఏంటి అంటే ఉధార్ అప్పు, లేనా తీసుకోవడం. రెండింటిని కలిపితే ఉధార్ లేనా అంటే అప్పు తీసుకోవడం, టు బారో. ఇదేంటిది? ఉదార్ దేనా. దేనా అంటే ఇవ్వడం అనమాట. ఎవరికైనా కూడా అప్పు ఇవ్వడం. ఉధార్ దేనా అప్పు ఇవ్వడం, అప్పు ఇవ్వడం. Okay, to lend money, to lend, to lend money అంటే ఎవరికైనా కూడా అప్పు ఇవ్వడాన్ని, okay, lend money to someone. ఇదేంటిది? ఉధార్ దేనా. Okay, to borrow money from someone, that is ఉధార్ they, ఉధార్ లేనా, ఉధార్ లేనా. నెక్స్ట్ ఉఠనా, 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 ఉఠనా. ఉఠనా అంటే అర్థం ఏంటి? ఉఠనా అంటే లేవడం అనమాట. కూర్చొని లేవడాన్ని కానీ లేదా నిద్రపోయి లేవడాన్ని కానీ మనం ఉఠనా అని చెప్పొచ్చు. నిద్రపోయి లేవడానికి ఒక స్పెషల్గా ఒక వర్డ్ ఉంది. ఆ వర్డ్ ఏంటి అంటే జాగ్న అంటాం, జాగ్న అంటాం. ఓకే, మరి ఉట్నా అంటే అర్థం ఏంటంటే లేవడం అన్నమాట. కూర్చుని లేవడాన్ని ఉట్నా అంటాం. ఇంగ్లీష్లో చెప్పాలనుకున్నప్పుడు ఉట్నా అంటే to get up, to get up అంటే ఇది కూర్చుని లేవడం. ఓకే, అదే నిద్రపోయి లేవడాన్ని జాగ్న అని ఎలా చెప్పాలంటే to wake up. I wake up at six o'clock అని చెప్తాం. లేదా I would I sorry I get up at six six o'clock అని చెప్తాం. అదే హిందీలో మీరు చెప్పాలనుకున్నప్పుడు మే ఛే బజే కో ఉఠతా హూం, మే ఛే బజే కో ఉఠతా హూం అని చెప్పొచ్చు. లేదా మే ఛే బజే కో జాగ్తా హూం అని కూడా చెప్పొచ్చు. జాగ్తా హూం అంటే వేక్ అప్ అని అర్థం అనమాట. I wake up at six o'clock అని చెప్తున్నాం. అదే I get up at six o'clock six o'clock అని చెప్పాలనుకున్నప్పుడు మే ఛే బజేకో ఉఠ్తా హూ అని చెప్తాం అనమాట. ఉఠ్నా అంటే గెటప్, జాగ్నా అంటే వేకప్. సో ఈ విధంగా మనం చెప్పవచ్చు. ఉఠ్నా అంటే to get up or rise, rise అనమాట. ఓకే, సో ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ కంగీకరణ. కంఘీ, కంఘీ అంటే హిందీలో దువ్వెన అనే అర్థం వస్తుంది. కంగీకరణ అంటే దువ్వుకోవడం అనమాట. బాలోమే కంగీకరణ, బాల్ అంటే జుట్టు, బాల్ ప్లస్ ఓ ఏమవుతుంది, మే ఏమవుతుందంటే బాలో అవుతుంది అనమాట, బాలోమే అవుతుంది. ఓకే, బాల్, బాల్ అంటే జుట్టు. ఓకే, బాల్ ప్లస్ మే ఏమవుతుందంటే బాలోమే అవుతుంది అనమాట. బాలోమే అంటే జుట్టు, జుట్టు. కంగీకర్తాహం అంటే జుట్టు దువ్వుకుంటాను. ఓకే, బాలోమే కంగీకరణ అంటే జుట్టు దువ్వుకోవడం అనమాట. అర్థమైందా? కంగీకరణ అంటే దువ్వుకోవడం. Okay, to comb, to comb అని చెప్తాం మనం ఇంగ్లీష్లో, టు కోమ్ అని చెప్తాం. I comb my hair అని చెప్తాం. తల దువ్వుకోవడం, to to comb. Okay, very good. Next ఉబాల్నా. ఉబాల్నా, ఉబాల్నా అంటే అర్థం ఏంటి? ఉబాల్నా అంటే ఉడికించడం. ఉబాల్నా అంటే అర్థం ఏంటి? ఉడికించుట, టు బాయిల్, టు బాయిల్ అంటే బాయిల్ చేయడం అన్నమాట. ఉబాల్నా అంటే ఉడికించుట, టు బాయిల్. ఓకే, సో ఇలా చెప్పొచ్చు, ఉబాల్నా టు బాయిల్. ఓకే, నెక్స్ట్ కర్ణ. కర్ణ, కర్ణ అంటే అర్థం ఏంటంటే చేయుట అనే అర్థంలో మనం తీసుకోవచ్చు అనమాట. కర్ణ అంటే అర్థం ఏంటి? చేయుట, ఏదైనా పని చేయడం అంటే to do some something, to do some action. Okay, to do some action అంటే ఇది ఒక పని చేయడం అనమాట. కుచ్ కామ్ కర్నా, కుచ్ కామ్ కర్నా. ఓకే, సో ఇలా మనం చెప్పేటప్పుడు కర్ణ అనేది యూజ్ చేస్తాం. కర్ణ అంటే చేయడం, టు do, to do. పేఠా, పేఠా, పేఠా అంటే పేఠా, పేఠా అంటే బూడిద గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ, యాష్ గార్డ్ అంటాం మనం ఇంగ్లీష్లో. యాష్ గార్డ్, యాష్ గార్డ్ అంటాం. యాష్ గార్డ్ అంటే బూడిద గుమ్మడికాయ. పేఠా, దీన్ని హిందీలో పేఠా అంటాం, పేఠా. సో ఇలా. నెక్స్ట్ లౌకి, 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 లౌకి అంటే సొరకాయ, బాటిల్ గార్డ్, బాటిల్ గార్డ్, సొరకాయ, సొరకాయ, సొరకాయని ఏమంటాం? లౌకి అంటాం అనమాట. లౌకి, బాటిల్ గార్డ్.
ఓకే, నెక్స్ట్ హో. హో అంటే అర్థం ఏంటి? హో హో అంటే దీన్ని వర్తమానకాలిక సహాయక క్రియగా తీసుకున్నప్పుడు, అంటే ప్రజెంట్ హెల్పింగ్ వర్బ్గా తీసుకున్నప్పుడు హో ఎలా ఉంటూ ఎలా ఎలాంటి అర్థం వస్తుంది అంటే నువ్వు ఉన్నావు, ఉన్నావు అనే అర్థంలో వస్తుంది, లేదా ఉన్నారు అనే అర్థంలో వస్తుంది. అంటే మన ఎదురుగా ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నప్పుడు హో అనేది ఉన్నారు అనే అర్థంలో తీసుకుంటాం. అదే మన ఎదురుగా ఉన్నది ఒకే పర్సన్ అనుకోండి, నువ్వు ఉన్నావు అని చెప్పాలనుకున్నప్పుడు తుమ్ము హో అంటాం, అంటే నువ్వు ఉన్నావు. లేదా ఎక్కువ మంది ఉన్నప్పుడు మీరు ఉన్నారు అని చెప్పడానికి మనం దీన్ని ప్రజెంట్ హెల్పింగ్ వర్బ్గా తీసుకున్నప్పుడు హో అంటే ఆ ఉన్నావు లేదా ఉన్నారు అనే అర్థాల్లో వస్తుందన్నమాట. దీన్ని మనం ఇంగ్లీష్లో చెప్పాలనుకున్నప్పుడు ఆర్ అంటాం. ఏమంటాం? ఆర్, are, you are అని చెప్పేటప్పుడు మనం చెప్పొచ్చు అనమాట. You are, you వచ్చినప్పుడు యూజ్ చేస్తాం. ఇన్ఫార్మల్ సింగులర్కి మనం యూజ్ చేస్తాం ఇది. సో ఉన్నారు లేదా ఉన్నావు అనే అర్థంలో వస్తుంది అనమాట. ఓకే, అదే హోని ఇంకా సెపరేట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో మనం యూజ్ చేస్తాం. అక్కడ యూజ్ చేసేటప్పుడు డిఫరెంట్ మీనింగ్స్ వస్తాయి, కానీ మీరు ఇది గుర్తుపెట్టుకోండి చాలు. ఓకేనా? ఓకే, నెక్స్ట్ నావ్ వాలా. నావ్ వాలా, నావ్, నావ్ అంటే బోట్, పడవ. ఓకే, వాలా అంటే వాడు. ఓకే, నావ్ వాలా అంటే పడవ నడిపేవాడు అన్నమాట. పడవ నడిపేవాడు, the boat man, boat man అంటాం. బోట్ మ్యాన్, నావ నడిపేవాడు, నావ నడిపేవాడు, పడవ నడిపేవాడు, పడవ నడిపేవాడు. ఓకే, నెక్స్ట్ ఇనాం దేనా. ఇనాం, ఇనాం అంటే బహుమతి అనే అర్థం వస్తుంది. ఇనాం దేనా బహుమతి, దేనా అంటే ఇవ్వడం, రెండు కలిపితే ఇనాం దేనా అంటే బహుమతి ఇచ్చుట, బహుమతి ఇట్టు ఇచ్చుట. Okay, to reward, to reward అని చెప్పడానికి మనం ఇనాం దేనా అనే చెప్తాం, బహుమతి ఇవ్వడం. నెక్స్ట్ కకడి. కకడి, కకడి, కకడి అంటే ఎస్, కకడి అంటే దోసకాయ. కకడి అంటే దోసకాయ, దోసకాయ, క్యూకుంబర్, క్యూకుంబర్ అంటాం మనం. క్యూకుంబర్ని ఏమంటాం మనం? కకడి అంటాం హిందీలో, తెలుగులో దోసకాయ అంటాం, దోసకాయ, క్యూకుంబర్. నెక్స్ట్ పత్తా గోబీ యా బంద్ గోబీ. పత్తా గోబీ యా బంద్ గోబీ. పత్తా గోబీ యా బంద్ గోబీ అంటే క్యాబేజీ అన్నమాట. Cabbage, cabbage, okay, cabbage, cabbage.
ఓకే, పత్తా గోబీ అంటే అక్కడ పత్తా అంటే ఆకు అని అర్థం వస్తుంది అనమాట. ఓకే, పత్తా గోబీ అంటే ఆకులు కలిగిన గోబీ కాబట్టి దాన్ని మనం క్యాబేజీ బాగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, సో పత్తా గోబీ లేదా బంద్ గోబీ అంటే వాడి క్లోజ్ అయిపోయి ఉంటుంది కాబట్టి దాన్ని బంద్ గోబీ అని కూడా చెప్తూ ఉంటారు. ఓకే, పత్తా గోబీ లేదా బంద్ గోబీ. మునీమ్, మునీమ్, మునీమ్ అంటే ఎవరు? మునీమ్ అంటే గణకుడు, గణకుడు అంటాం తెలుగులో, కానీ ఇంగ్లీష్లోనే చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం మనం, ఇంగ్లీష్ పదాన్ని ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం. Accountant, clerk or accountant. ఒక క్లర్క్ కానీ అకౌంటెంట్ కానీ, గుమస్తా, గుమస్తా. ఓకే, మే ఏక్ మునీమ్ కే తౌర్ పర్ కామ్ కర్ రహా హూం అంటే నేను ఒక అకౌంటెంట్ గా పనిచేస్తున్నాను లేదా నేను ఒక క్లర్క్ గా పనిచేస్తున్నాను, నేను గుమస్తాగా పనిచేస్తున్నాను అని చెప్పాలనుకున్నప్పుడు మునీమ్ అంటాం మనం. మునీమ్ అంటే అకౌంటెంట్ లేదా గుమస్తా అనే అర్థంలో మనం మునీమ్ని తీసుకోవచ్చు. ఓకే, చపరాసి అంటే ఎవరు? చపరాసి అంటే బంట్రోతు. ఓకే, చపరాసి అంటే బంట్రోతు, ప్యూన్ అన్నమాట. ప్యూన్, ప్యూన్ మనం చపరాసి అంటాం, బంట్రోతు, బంట్రోతు. ఓకే, నెక్స్ట్ ఆశా కర్ణ. ఆశా కర్ణ, ఆశ అంటే హోప్ అన్నమాట. హోప్, ఆశ. కర్ణ అంటే చెయ్యడం. ఆశా కర్ణ అంటే to hope, to hope on something or someone, to hope to something to be happened. Okay, అంటే మనం ఏదో ఒక ఏదో జర జరగాలని మనం హోప్ పెట్టుకోవడం అనమాట. ఎక్స్పెక్ట్ చేయడం, టు ఎక్స్పెక్ట్ are to హోప్ని మనం ఏం చెప్తామంటే ఆశా కర్ణ లేదా ఉమ్మీద్ కర్ణ అనేది కూడా చెప్తాం మనం. ఉమ్మీద్ కర్ణ అన్న కూడా ఆశించడం అనమాట, ఏదైనా ఆశించడం. ఉమ్మీద్, ఉమ్మీద్ అన్న కూడా ఆశ లేదా ఆశ అనేది కూడా మనం చెప్పొచ్చు అనమాట. ఓకే, ఆశా కర్ణ అంటే ఆశించడం, to hope or to expect something. Okay, next something to be done. Next ఇత్లా కర్నా. ఇత్లా కర్నా, ఇత్లా కర్నా కా మతలబ్ తెలియజేయుట, తెలియజేయడం, to inform, to inform. Okay, inform something అనమాట. ఓకే, ఇన్ఫార్మ్ చేయడం, ఏదో ఒకటి ఇన్ఫార్మ్ చేయడం, ఇన్ఫార్మ్ చేయడం. నెక్స్ట్, నెక్స్ట్ సేమ్ ఫలి. సేమ్ ఫలి అంటే beans. Okay, beans, broad beans లేదా బీన్స్ అని చెప్తాం. సేమ్ ఫలి, సేమ్ ఫలి. నెక్స్ట్, ఇవన్నీ నేను చెప్పే ప్రతి వర్డ్ కూడా ప్రతిరోజు మనం తెలుగులో చాలా సాధారణంగా మాట్లాడుకునేవే. ఇలాంటి దగ్గర దగ్గర ఒక నాలుగు వేల పదాలు కలిగిన మన spoken hindi బుక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ అవ్వద్దు. ఓకే, ఈ బుక్ లో తెలుగు వాళ్ళ కోసం తెలుగులో మీరు ఒకవేళ హిందీ మీకు చదవడం రాకపోయినా కూడా ఆ తెలుగులో మీకు ఆ ప్రొనౌన్సియేషన్ ఇస్తూ ఇచ్చిన బుక్ అనమాట ఇది. చాలా చాలా ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది ఇది. దీనిలో last seventy pages, last seventy eighty పేజెస్లో మనం ప్రతిరోజు చాలా సాధారణంగా మాట్లాడే పదాలన్నీ కూడా హిందీ అర్థాలతో ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి మీరు ఈ బుక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. ఓన్లీ పదాలే కాకుండా, ఎలాంటి పదాలే కాకుండా గ్రామటికల్ స్ట్రక్చర్స్ అంటే మనం ఈ పదాలు ఉపయోగించి ఎలా సెంటెన్సెస్ ఫ్రేమ్ చేయాలి, వాక్య నిర్మాణం చేయాలి, ఎలా మాట్లాడాలి అనే విషయాలన్నీ కూడా ఈ బుక్లో చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది అనమాట. This is the the best book, అంటే బోత్ తెలుగు స్టేట్స్లో it is the best book Hindi నేర్చుకోవడానికి. ఈ బుక్ మీరు ఆర్డర్ ఇవ్వాలనుకున్నట్టయితే పైన మీకు నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు బుక్ ఆర్డర్ ఇవ్వచ్చు. ఓకే, చూద్దాం. నావిక్, నావిక్, నావిక్ అంటే అర్థం ఏంటంటే ఆ సైలర్ అన్నమాట. నావికుడు, నావికుడు. ఓకే, సైలర్, సైలర్, నావికుడు. నెక్స్ట్ ముద్రక్, ముద్రక్ ఆప్ జాన్తే హై, ప్రింటర్. ముద్రక్ అంటే ఎవరు? ప్రింటర్, ప్రింట్ చేసేవాళ్ళు అనమాట, ముద్రించేవాళ్ళు, ముద్రించే వాళ్ళని ముద్రక్ అంటాం. నెక్స్ట్ జాదూగర్, జాదూగర్, జాదూగర్ అంటే ఆ మెజీషియన్, మెజీషియన్ అంటే ఎవరైతే మాయలు చేస్తారో వాళ్ళని మనం ఏమంటాం? ఆ జాదూగర్ అంటాం అనమాట. మాయలు చేస్తారు అంటే మ్యాజిక్స్ చేస్తారు. ఇంద్రజాలికుడు, ఇంద్రజాలికుడు అంటే మాయలు చేస్తుంటారు, స్టేజ్ షోలు ఇస్తూ ఉంటారు, వాళ్ళని మనం మెజిషియన్స్ అంటాం. ఓకే, నెక్స్ట్ థే, థే, థా, థే, థీ అనే పాస్ట్ హెల్పింగ్ వర్బ్స్ ఉన్నాయి హిందీలో. థా, థే, థీ అంటే వీటిని ఏమంటాం మనం? పాస్ట్ హెల్పింగ్ వర్బ్స్ అంటాం అనమాట. ఓకే, అంటే మనం గతంలో ఎక్కడున్నాము, ఎలా ఉన్నాము అని చెప్పడానికి ఇంగ్లీష్లో ఎలాగైతే వాజ్ అండ్ వర్ ఉన్నాయో అదే విధంగా హిందీలో థే, థా, థే, థీ ఉందన్నమాట. దీంట్లో ఆ థే అంటే అర్థం ఏంటంటే వర్, వర్ అని అర్థం వస్తుంది. అంటే ఉండి ఉన్నారు, ఉండి ఉన్నావు, ఉండి ఉన్నాము అనే అర్థంలో థేను ఉపయోగిస్తాం మనం. సో థే, థే అంటే వర్, వర్. ఓకే, సో ఇలా యూజ్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ మేస్తా, మేస్తా, మేస్తా అంటే అర్థం ఏంటంటే గోంగూర, మేస్తా గోంగూర. Okay, rustle, okay rustle, rustle, rustle అంటే గోంగూర, గోంగూర అని మనం చెప్తాం. నెక్స్ట్ రాజనీతిజ్ఞ, రాజనీతిజ్ఞ, రాజనీతిజ్ఞ అంటే పాలిటీషియన్, పాలిటీషియన్ అంటే రాజనీ రాజకీయ నాయకుడు. రాజకీయ నాయకుడిని హిందీలో ఏమంటాం? రాజనీతిజ్ఞ అంటాం అనమాట. రాజనీతిజ్ఞ. ప్రభుత్వాన్ని సర్కార్ అంటాం, ప్రభుత్వాన్ని సర్కార్ అంటాం. ఓకే, రాజనీతిజ్ఞ, రాజకీయ నాయకుడు. Okay, politician.
నెక్స్ట్ చపరాసి మీకు తెలుసు ఆల్రెడీ. చపరాసి, చపరాసి అంటే బంట్రోతు, ప్యూన్, ప్యూన్ ఆల్రెడీ మీకు తెలుసు చపరాసి. నెక్స్ట్ నావిక్, నావిక్ ये भी आप जानते हैं कि సెయిలర్, నావికుడు, నా నావికుడు అనమాట. ఓకే, నావికుడు, సెయిలర్.